అండి, అందరికి నమస్కారం. ఈరోజు ఎగ్గేసి టమాటా బజ్జి చేశాను. అయితే అశోకుడు చికెన్ పకోడా కావాలన్నాడు. అందుకని ఒక హాఫ్ కిలో తెప్పించి చికెన్ పకోడా నేనే చేశాను అనమాట. ఇంట్లో ఇలా డెకరేషన్ చేశాను. ఇందులో వాడికి చాలా ఇష్టం అనమాట మిరపకాయలు, అవి కూడా ఫ్రై చేశాను. కరివేపాకు ఫ్రై చేశాను. రెసిపీ కావాలంటే రేపు పెడతాను. ఇది రాణా ప్రతాప్కి, ఇది అశోకుడికి. ఎందుకంటే నాది అశోకుడిది రెండు అశోకుడికి అనమాట. మా ఇద్దరిది అశోకుడికి. అందరికి ఒక వాట అయితే అశోకుడు కావాల్సిన కాడికి తింటే మళ్ళీ మిగిలితేనే ఎవరికైనా కూడా, సరేనా? మా చక్రవర్తి, మా చక్రవర్తి అనమాట. మా చక్రవర్తికి ఫస్ట్ ప్రిఫరెన్స్, తర్వాత ఎవరికైనా ఏమైనా. ఓకేనా? లెగ్ పీస్ తీసుకో, కారం తినొద్దు ఫస్ట్. ఇంకో ఎగ్గు జరా ఎటు పట్టుకో, ఎటు పట్టుకో, ఎటు పట్టుకో, పట్టుకో, అట్ట పట్టుకొని తిను. కొరుక్కో కొరుక్కో, అందరు చూపెడదాం. నువ్వు తింటావేమో చూద్దాం. తింటావా నువ్వు? నీ చేత వచ్చదా తిన్ను. చక్రవర్తి పట్టుక పట్టుక, ఇట్ట పట్టుకొని అట్ట తిను. నువ్వే తీసుకో తీసుకో. నేను పట్టుకొని పెట్టానా? ఓకే ఓకే సూపర్. ఏం ఎముకుందా ఇందులో? ఇలా కొరుక్కో. అదే ఓకే, అది తీసుకో. ఇటు చూపి, తీసుకొని తీసుకొని ఇటు చూపి చూపి చూపి. బాగుందేమో అడుగు. మమ్మీ చేసింది బాగుందా? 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 తిను. బాగుందా? బాగుందా నాన్న అశోక్? బాగుందా? ఎట్టుంది? చాలా బాగుందా? ఓకే, బాయ్ చెప్పు అందరికి. అందరికి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు నాన్న. గుడ్డా? Okay, bye.